ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెంలో భూతగాదాల్లో ఇరువు వర్గాలు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. లింగపాలెం గ్రామానికి చెందిన కోటగిరి శ్రీకాంత్ తన సోదరికి పసుపు కుంకుమ కింద లింగపాలెం రెవెన్యూలో సర్వే నంబర్ 12/1లో 3 ఎకరాల 90 సెంట్ల భూమిని ఇచ్చారు.
ఆ భూమి కట్టవాను బాగు చేయడానికి కోటగిరి శ్రీకాంత్ గత జేసీబీతో పనిచేస్తూ ఉండగా సరిహద్దుదారులైన కోటగిరి రవీంద్ర, కోటగిరి శ్రీనివాసులు ఆ ప్రదేశానికి వచ్చి కట్టవా తమ భూమిలో ఉంది అంటూ వారిపై తిరుగుబాటు చేయగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ మొదలై ఒకరినొకరు గాయపరుచుకున్నారు. ఈ ఘర్షణలో కోటగిరి శ్రీకాంత్ కు చెయ్యి విరగడంతో చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయంపై శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ మాకు సంబంధించిన భూమిలో జేసీబీతో పనిచేస్తుండగా అక్రమంగా మాపై దాడి చేశారని, గతంలో 2 సార్లు సర్వే చేయించి ఆ భూమి మాదే అని ఎంఆర్ఓ, వీఆర్ఓలు, సర్వేయర్లు చెప్పారని, కోర్టు నుండి కూడా స్టే ఆర్డర్ తెచ్చామని, అయినా వారు మాపై తిరుగుబాటు చేయడం అన్యాయమని, ఈ విషయంపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుతున్నామని అన్నారు.
మాది 100 సంవత్సరాల నాటి కట్టవది. ఆ కట్టవనే తీసుకుంటూ వస్తుంటే మేము ఏం చేసామంటే, నువ్వేందుకురా కట్టవ తీస్తున్నావు, దేని గురించి తీస్తున్నావు ఏంటి అని అడిగాను. వచ్చి అడిగాం. వాళ్ళు 10-15 మంది జనంతో ఉన్నారు. ఉండి ఏం చేశారంటే, నువ్వెవడో అడగటానికి కట్టవ తీసేస్తామే, నీ దాంట్లోకి వచ్చి నేను ఆక్యుపై చేసుకుంటాను అన్న. అక్కడ దాకా వచ్చి నేను ఆక్యుపై చేసుకుంటా, నాదే ఇదేని వచ్చి ఆక్యుపై చేస్తున్నాడు. అది నీదెందుకు అవుద్ది? నీ దుఃఖం ఎక్కడ ఉంది? నీ దుఃఖం ఎక్కడ ఉంది? నీ కట్టవ ఎక్కడ ఉంది? కట్టవ ఎక్కడ ఉంది? ఈ కట్టవ అవతల ఉండేదానికి కట్టవ జోలి నీకెందుకు? నువ్వు మాట్లాడటానికి నువ్వెవరు అని అడిగా. మాట్లాడటానికి ఎవరు అని అడిగితే గబుక్కుని వచ్చి కరుణాకర్రావు నా శ్రీకాంత్ అన్న అతను వచ్చి మెళ్ళ పట్టుకొని ఈ పట్టుకొని ఎటు గుంజేస్తున్నాడు. గుంజేస్తుంటే ఈయన వచ్చి, అరే వదిలేయి, తగువేందుకు వదిలేయి తేల్చుకుందాం అని అంటే, తేల్చుకోవటానికి నువ్వెవడు అని చెప్పి అతను వెనకమాల నుండి వచ్చి అటు తిరిగి వచ్చి ఈయన ఎడ పెట్టి కొట్టి నన్ను ఈ గోడ మీద పెట్టి కొట్టాడు.
తగువెందుకు తేల్చుకుందాం.
కొడితే కింద పడిపోయాడు. కింద పడిపోతే అప్పుడు వీళ్ళందరూ కలిసి ఆఫ్ చేసి మిషన్ కూడా ఆఫ్ చేసి వెళ్ళిపోయారు. మాకు రక్తం అయ్యి కారుతుంటే మేము తీసుకొని వెళ్ళాం, హాస్పిటల్కి వెళ్ళిపోయాం. మేము హాస్పిటల్ 6 కుట్లు బండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. ఏలూరు ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్తే మీరు ఎమ్మెల్సీ కేసు అవ్వాలండి ఇది అని అంటే సరే పెట్టండి అని చెప్పాం. పెట్టిన తర్వాత ఈ రేపు ఈ బ్రెయిన్ ఆపరేషన్ ఇది ఏదో నరం కట్ అయినట్టు అనిపిస్తుందండి, మీరు రేపు పొద్దున ఒకసారి వచ్చి స్కానింగ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలండి అని.
అన్నారు. ఓకే, బాగానే ఉంది మీరు చెప్పింది. మరి 100 సంవత్సరాలుగా మీదే అని అంటున్నారు కదా ఇది.
మాది.
మరి అధికారికంగా మాకు కోర్టు తీర్పు కూడా మాకే వచ్చింది.
మీ కోర్టు తీర్పు
ఎవిడెన్స్, ఒక్క నిమిషం, ఎవిడెన్స్ కూడా మా పేరు మీద ఉంది. వాళ్ళు దౌర్జన్యం చేస్తుంది వాళ్ళు, ఇది మాదే ఎవిడెన్స్, ఇదిగో మా దగ్గర కోర్టు ఇచ్చింది, ఎంఆర్ఓ ఇచ్చాడు, విఆర్ఓ ఇచ్చారు, మొత్తం మా పేరు మీద ఉంది.
మీకు కోర్టు
వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు అనేది మా కంప్లైంట్ అని చెప్తున్నారు.
మాకు తెలవకోకుండా సర్వే చేశారంటే రాళ్ళు అయితే లేవు, మా తోటలో ఎక్కడ రాళ్ళు లేవు, ఎక్కడ ఈ సర్వే చేసిన వేసిన రాళ్ళు కూడా లేవు. ఎందుకు నీకు ఎక్కడికి ఉందో ఏంటి అని అడిగితే మాకు ఎక్కడ చూపించారని చెప్పి అంటమును వచ్చి కొట్టేసి వెళ్ళిపోయారు.
సరే, మాదే అన్నారు కదా మీరు.
మాదే.
ఇప్పుడు మనం విఆర్ఓ వచ్చారంట కదా, విఆర్ఓ కూడా వాళ్ళదని చెప్పారంట.
విఆర్ఓ వచ్చారు. విఆర్ఓ వచ్చి మాకేం చెప్పలా,
మాకేం చెప్పలేదు,
అలాగే ఎంఆర్ఓ పరిధిలో కూడా జరిగిందంట.
మాకేం చెప్పలే.
మాకే ఏం చెప్పలేదు.
ఎంఆర్ఓ కూడా మాకేం చెప్పలా, మాకేం చెప్పలా.
ఇది మీ వారసత్వంగా మీకు వస్తుందా?
మాది ఇది వారసత్వం 100
వారసత్వంగా మాకు వచ్చింది జాయింట్ భూములు
100
సంవత్సరాల నాటి భూమి.
పంచుకొని 100 సంవత్సరాల క్రితం.
సంవత్సరాల క్రితం ఆలు మేము అన్నదమ్ములు, మా తాత తండ్రులు తాతలు అన్నదమ్ములు, తాత ముత్తాతలు.
డాక్యుమెంట్స్ మీ పేరు మీద ఉన్నాయా?
ఆ డాక్యుమెంట్ మా పేరు మీదనే ఉన్నాయి.
మరి కోర్టు తీర్పు వాళ్ళకే వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు కదా.
కోర్టు తీర్పు ఎక్కడ వచ్చింది?
ఏ కోర్టు తీర్పు వచ్చిందో చూపిమానండి.
కోర్టు ఏ కోర్టు తీర్పు వచ్చింది చూపిమానండి.
ఇప్పుడు సెటిల్మెంట్ సర్వేలో వాళ్ళకి వచ్చిందని చెప్తున్నాడు ఆయన.
ఏ కోర్టు తీర్పు వచ్చింది
మాకు ఈ పక్కకు వచ్చింది అని చెప్తున్నాడు. సెటిల్మెంట్ సర్వే మొత్తం క్యాన్సిల్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ మారాక సెటిల్మెంట్ సర్వే మొత్తం ఆగిపోయింది. ఆగిపోయాక మేము ఏమన్నామంటే అందరం కూర్చొని మాట్లాడుకుందాం అన్నాం. ఏంటి మాట్లాడేది, నువ్వు మాట్లాడేది ఏంటి, ఇది మాదేనని ఇక్కడికి వచ్చి మా మీద కొట్టి ఆక్యుపై చేసి ఈ కట్టం మొత్తం పడేసి ఈ చేను మొత్తం ఆగం చేసి వెళ్ళాడు ఆయన.
మాట్లాడి ఆక్యుపై చేసి
అది
ఎంతవరకు మీకు ఈ టైపు ఉందని చెప్తున్నారండి మీరు?
మాకు అంతవరకు ఈ 5 7 దాకా ఉంది నాకు అంటున్నాను.
చెరువు దాటిందా?
చెరువు దాటింది.
ఈ మొత్తం మాదే, ఈ మొత్తం మాదేనా అన్నాడు.
ఈ చెరువులు అయిన దాకా మాకే ఉందా?
ఈ మీకేమీ లేదు వెళ్ళిపోమన్నాడు.
12/1 సర్వే మాది, ఎవిడెన్స్ అయితే మా దగ్గర ఉండి వాళ్ళే అడ్డుగోలుగా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు అనే దాని మీద వాళ్ళు తెలియపరచడం జరిగింది.
మాకు లేదా మరి మాకేది జరిగింది.
అది కూర్చొని మాట్లాడుకుంటా అంటున్నారు మీరు.
దౌర్జన్యం చేసింది కనపడుతుంది కదండి.
ఇంతకీ పెద్దల్లో కూర్చొని మాట్లాడి సరి చేసుకుంటానంటారు.
పెద్దల్లో కూర్చొని మాట్లాడు కొట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
మీకు దెబ్బలు తగిలినాయండి. మీ పేరు?
దెబ్బలు తగిలి.
శ్రీనివాసరావు అండి, కోటగిరి శ్రీనివాసరావు.
ఇంటి పేరు? మీరు?
కోటగిరి రవీంద్ర.
శ్రీకాంత్ గారు, ఏమైందండి ఇక్కడ మీకు? ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు కదా, ఏం జరిగిందండి?
నిన్న మా సిస్టర్కి లింగపాలెంలో వ్యవసాయ భూమి ఇచ్చామండి. దాంట్లో మా సిస్టర్ గారు మా బావగారు వస్తే దాంట్లో సుచరిత అండి, వీరమనేని సుచరిత అండి.
సిస్టర్ గారి పేరండి?
ఆమెకే పశువు కుంకం నిమిత్తం ఒక 3 ఎకరాల 92 సెంట్లు వ్యవసాయ భూమి ఇచ్చామండి. ఆ వ్యవసాయ భూమిలో పిచ్చి మొక్కలు అవి ఉన్నాయి, బాగు చేయడానికి జేసీబీ తీసుకొని వెళ్ళాము. జేసీబీ తీసుకొని వెళ్తే ఆ సరిహద్దుదారులైన వాళ్ళు కోటగిరి శ్రీనివాసరావు, కోటగిరి రవీంద్ర అనే వాళ్ళు మేము ఆ పిచ్చి మొక్కలు అవి తీసి ఈ మధ్య సర్వేకి పెట్టుకుంటే గవర్నమెంట్ వారి తరఫున మాకు సర్వే చేసి రాళ్ళు వేసి మొబైల్ కోర్టు ద్వారా మాకు భూమి హ్యాండ్ ఓవర్ చేసి మాకు సర్టిఫికెట్లు అవి ఇచ్చారండి విఆర్ఓ గారు వాళ్ళ సమక్షంలో. వాళ్ళు అట్లా అది తక్కువ ఉందేమో మా భూమి అంటే పెద్ద మనుషుల సమక్షంలో మళ్ళీ 2 సార్లు కొలిపించారండి. కొలిపించి అంతా చూపించిన తర్వాత సరే మా భూమి మనం సాగు చేసుకోవడానికి ఫెన్సింగ్ వేసుకుందాం, పిచ్చి మొక్కలు అవి తీసేద్దామని వెళ్తే వాళ్ళు మా తోటలో ఉన్న మా చెట్లు తీసుకుంటుంటే వాళ్ళిద్దరూ వచ్చి నన్ను కింద పడేసి కొట్టి రాయిలేపి చంపబోయారండి. అప్పుడు మా పక్కన ఉన్న మా బావగారు ఒకేసారి వచ్చి వాళ్ళని వెనక్కి లాగేశారండి. లాగేసి డబ్బు పక్కకు తీశారండి. తర్వాత పెద్ద మనుషులు వాళ్ళు పక్కన తోట పక్కన ఉన్న రైతులు ఉరికొచ్చారండి. ఆ మా రాంబాబు గారు వాళ్ళు వచ్చి ఎందుకు తగువు ఏంటి అని అంటే, మీరందరూ వెళ్ళిపోండి, మేము చంపేసేస్తాం, కత్తులు తీసుకొస్తాం అని ఫోన్ చేసి అంతా అట్లా చేశారండి. తర్వాత మళ్ళీ ఎటోళ్ళు అటు పంపించేసి రేపు మాట్లాడదాం అని అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటి మీద రుబాబుకి వచ్చారండి. మేము రికార్డ్ చేసాము, ఫోన్లో ఉన్నాయి, నా దగ్గర పాస్బుక్ ఉందండి.
ఎవరండి వచ్చింది ఇంటికి మీదకి?
ఆయన కోటగిరి రవీంద్రరావు, వాళ్ళ మిస్సెస్ శ్రీనివాసరావు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళు బయటికి రమ్మని చంపేస్తామని అంటే ఇంట్లోనే దాక్కున్నాం. మాకు వాళ్ళ వల్ల ప్రాణభయం ఉందని భయం వేస్తుంది.
ఇది సర్వే నెంబర్ ఎంత అండి? ఏ మండలం అది?
నాది లింగపాలెం మండలం 12/1.
రెవెన్యూ మండలం ఏ ఊరిది?
మండలం లింగపాలెం అండి. లింగపాలెం గ్రామం. 3 ఎకరాలు 92 సెంట్లు భూమి అండి. ఓల్డ్ పాస్బుక్లు ఉన్నాయండి, ఆర్ఎస్ఆర్ ఉంది, స్కెచ్ ఉందండి, ఓల్డ్ స్కెచ్ ఉంది, న్యూ స్కెచ్ ఇప్పుడు ఏదో ఇచ్చారు అది ఉందండి. ఓల్డ్ స్కెచ్ ఎప్పుడో వచ్చిందో అప్పటి నుంచే ఉందండి, అప్పటి నుంచే అదే భూమి అండి.
చేయి ఫ్రాక్చర్ అయిందండి.
వాళ్ళిద్దరూ కలిసి నన్ను కింద పడేసి చెయ్యి వెనక్కి ఎరగలాగేశారండి. ఇది చెయ్యి ఇరిగిందండి.
ఎక్స్రే తీపించారా?
ఎక్స్రే తీపించారు హాస్పిటల్లో. ఇంకా రిపోర్ట్ నాకు ఇవ్వలేదండి, బ్యాండేజ్ చేశారండి. రిపోర్ట్ మరి ఎప్పుడు ఇస్తారో తెలియదండి. ఫ్రాక్చర్ అయిపోయింది, ఇరిగిపోయింది అని చెప్పారు.